హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం mutton curry ఎలా చేయాలో చూద్దాం. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి ఈ mutton curry. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే కేజీ మటన్ కాబట్టి ఆయిల్ కంపల్సరీ పడుతుంది. ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు కట్ చేసిన ఉల్లిపాయలు, వీటిని మనము బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. ఒక హాఫ్ కప్పు పుదీనా వేసుకుందాము. పుదీనాతోని ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మటన్ కంపల్సరీ వేసుకోవాలండి పుదీనా. అంటే కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. నేను మాత్రం కంపల్సరీ వేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి పుదీనా వేసి మటన్. రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఫ్రెష్గా ఉండాలి, మనం అప్పటికప్పుడే తయారు చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. కేజీ మటన్ అండి. కుక్కర్లో వేసి వండుకుంటే చాలా త్వరగా అయిపోతుంది, కానీ టేస్ట్ అనేది అంతగా బాగుండదండి. మనం ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. కాకపోతే కొంచెం నెమ్మదిగా అవుతుంది వంట. ఇది కుక్కర్లో వేస్తే తొందరగా అయిపోతుంది, కానీ టేస్ట్ అనేది ఇంత బాగా రాదు. కొంచెం మగ్గనిద్దాం దీన్ని. వాటర్ అనేది పైకి రావాలి, అందులో ఉన్న వాటరు. ఈ విధంగా వచ్చిన తర్వాత అసలు ఇప్పుడు సాల్ట్ కారం అనేది ఏది వేయొద్దండి. ముక్క అనేది ఉడకాలి, చున్ ఇట్లా చునిగేటట్టు రావాలి ముక్క. అవందాకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మటన్ను ఉడికించాలి. ఓ పది పదిహేను నిమిషాలు టైం పడుతుందండి ఈ మటన్ ఉడకాలంటే. కొన్ని వాటర్ వేసుకుందాము. ఇంకో ఐదారు నిమిషాలు ఉడకనివ్వాలి. కంపల్సరీ ఇరవై నిమిషాలు అవుతుందండి ఈ మటన్ అవ్వడానికి, టైం పడుతుంది.
వాటర్ అనేది మొత్తం తక్కువైన తర్వాత మన ముక్క అనేది చుంచి చూడాలి. మనకు ముక్క చినుగుతేనే అప్పుడు కారము సాల్ట్ వేసుకోవాలి. దీన్ని వాటర్లో వేసి చుంచి చూద్దాము. ముక్క అనేది చునగాలి కంపల్సరీ. ఉడకపోతే ఇంకిన్ని వాటర్ కూడా తీసుకొని మళ్ళీ వేయవచ్చు. చూసారా, ఇలా చునిగితే చునగాలి ముక్క. ఇప్పుడు మనం కారము one and half teaspoon tablespoon కారం అండి, సారీ. కారం తినేవాళ్ళు మీ ఇష్టం సరిపడా వేసుకోవచ్చు. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి one and half tablespoon వేసాను. సాల్ట్ వేసుకుందాము. ఒక రెండు టీ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. మీరు రుచిని సరిపడి మీకు ఎంత అవసరమో అంతే వేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం మగ్గనిద్దాము. కారం ఉప్పు అనేది ముక్కకు మంచిగా పట్టాలి. ఇప్పుడే వాటర్ వేసుకోవద్దు, కొంచెంసేపు మగ్గనిద్దాము. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లా మగ్గిన తర్వాత ఈ విధంగా అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అనుకునే వాళ్ళు వన్ గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాము. ఒక మూడు టీ స్పూన్ల కొబ్బరి వేస్తున్నాను. గ్రేవీ అనేది చిక్కదనం రావడానికి, టేస్ట్ కూడా బాగుంటుందండి కొబ్బరితోని. కొందరు పల్లీల పొడి వేస్తారు కానీ కర్రీ అసలు ఆగదండి. రే ఈరోజు వండుకున్న ఈరోజు కంప్లీట్, ఒకవేళ కొంచెం ఉన్నా ఆగదు, ఖరాబ్ అవుతుందండి. పల్లీల పొడితో అంత టేస్ట్ ఏం కూడా ఉండదు కర్రీ. వెజిటేబుల్స్కి బాగుంటుంది. పావు టీ స్పూన్ గరం మసాలా. ఈ విధంగా ఒకసారి మటన్ వండి చూడండి ఎలా వచ్చిందో ఈ రెసిపీ. మీరే నాకు కామెంట్ బాక్స్లో తెలుపగలరు.
మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లే. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్.